అసలు ఈ రాష్ట్రంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల రిజర్వేషన్ ప్రక్రియ కూడా చాలా రాంగ్ పద్ధతిలో చేసిర్రు. వాస్తవంగా ఏంటంటే డిలిమిటేషన్ ఉన్న కాడ ప్రతి డివిజన్లో కూడా ఎంతమంది ఎస్టీ, ఎస్సీ, బీసీ జనాభా, ఓసీ జనాభా గణాంకం చేసి దాని తర్వాత పబ్లికేషన్ చేసి ఆబ్జెక్షన్ తీసుకొని మరి రిజర్వేషన్ చేసే ప్రక్రియ గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఒక విచిత్రమైనది చాలా మందికి తెలియదు. Two thousand twenty four SEEP survey ప్రకారం బీసీ రిజర్వేషన్ చేశారు. ఎంత ఘోరం అంటే ఓట్ల కన్నా ఓట్ల కన్నా సెన్సెస్ తక్కువ ఉన్నది. ఆశ్చర్యం ఇది, జనాభా తక్కువ చూపించారు. టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్న డివిజన్లోటి two thousand twenty four SEEP survey జరిగినప్పుడు ఇక్కడ ఉన్న డివిజన్లు వేరు. అది జరిగినప్పుడు డిలిమిటేషన్ కాలే, లెవెన్ జరగలే, ఇరవై ఐదు ఇరవై నాలుగు కాలే, మొన్న ఇరవై ఐదు జిల్లాల జూన్లో ఇక్కడ డిలిమిటేషన్ అరవై ఆరు డివిజన్లు అయినాయి. ఏ వాడలో ఎంతమంది ఉన్నారో తెలియని తెలియదు. అసలు రిజర్వేషన్ ప్రక్రియనే తప్పుగా చేసిరని నేను భావిస్తున్నా. కొందరు కోర్టుకేం తెలిసింది, పేపర్లు వచ్చింది, ఓ ఎస్సీ అయ్యే డివిజన్ను జనరల్ చేసిరని, జనరల్ అయ్యే డివిజన్ను ఎస్సీ చేసిరని, ఓ బీసీ అయ్యే డివిజన్ను జనరల్ చేసిర్రు, జనరల్ అయ్యే డివిజన్ను బీసీ చేసిరని. ఒక ప్రభుత్వ ప్రక్రియ అనేది స్థానిక సంస్థల ఎన్నికలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మరి రెండు వేల పంతొమ్మిది చట్టంలో మున్సిపల్ యాక్ట్ లెవెన్ ప్రకారం చూపించిన ప్రకారంలో గొప్పగా ఎన్నికలు ఏ విధంగా చేయాలి, రిజర్వేషన్ ఏ విధంగా చేయాలి, డిలిమిటేషన్ ఏ విధంగా చేయాలని ప్రక్రియ ఉంది. అలా చట్టం లేదు. జీవో నైన్ తీసారు, నూకేసారు. అసలు మీరు పబ్లికేషన్ చేయలే. సీప్ సర్వేది కరీంనగరు కాన్స్టిట్యూన్సీలో కావచ్చు, కరీంనగర్ నగరంలో కావచ్చు, సీప్ సర్వేలా ఎంత పాపులేషన్ వచ్చింది, అందులో ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓసీలు ఎంత అనేది పబ్లికేషన్ చేయాలి. సీప్ సర్వే తీసుకొని అందులో వచ్చిందని ఏ డివిజన్లో పడితే ఆ డివిజన్లో వారేసి చేసేసారు, కథం దాది చేసారు, పోయింది. చాలామంది కోర్టును ఆశ్రయించారని తెలిసింది. ఆ ప్రక్రియ రాంగ్ జరిగిందని బీఆర్ఎస్ మేము ఆరోపణ చేస్తున్నాం.